తీసుకొచ్చాను స్వామి కోతపలు చేస్తున్నారా వెన్నెల్లో పడుకోవడం ఇదేమిటండి ఇదేమిటండి ఇలాంటి పుస్తకాన్ని దీంట్లో పెట్టారు నేను దాచలేదు కరెక్ట్ ఆయనే దాచుంటాడు ఆ మహానుభావుడు ఎవరు అనుకుంటున్నావు డూప్లికేట్ శ్రీకృష్ణుడు అలాంటి మాటలు అనకండి పాపం అండి ఏమిటా పని మన కార్యక్రమానికి బ్యూటిఫుల్ కలర్ ఇవ్వడానికి ఈ పుస్తకం మంచి వచ్చింది చూడు కమాన్ చూడు ఏంటి ఆలోచిస్తున్నారు బాధపడుతున్నాను దేనికి ఆలోచిస్తూ బాధపడుతున్నాను అబ్బా ఎందుకని అడగవే ఎందుకు నీ చేపల్లాంటి నా పుస్తకం కాస్త దగ్గర జరగవాలి మా బెడ్రూమ్ చెప్పండి ఇప్పుడు మనవాడు ఆ పుస్తకంలో ఏ పేజీ చూస్తుంటాడా అని ఊరుకోండి పుస్తకం ఆ పిల్లల చేతుల్లో నాకు సిగ్గుగా ఉంది నాకు మాత్రం అలాంటి పుస్తకాన్ని సృష్టించిన సృష్టికర్తకి చెయ్యతి నమస్కారం చేయాలి సిగ్గు చెప్తాను